హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel Lakshmidevi's kitchen and vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది ఫ్రైడే vlog అండి. వరలక్ష్మీదేవి వ్రతం చేసుకుంటాకి ముందు రోజు అయితే అన్నీ కూడా శుభ్రం చేసుకుని అన్ని పూజ సామాగ్రి అన్నీ తెప్పించేసుకున్నాను. తర్వాత ఏమో ఇదిగోండి పప్పు శనగపప్పు అయితే నానబెట్టేసిన పొద్దున్నే లేచి పూజ కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేసుకున్నానండి. పువ్వులు అయితే దండగుచ్చడం అమ్మవారికి
పూజ కోసం అయితే చామంతి పూలు, అవి మందార పూలు, నెక్స్ట్ ఏమో ఇంకా చాలా ఫ్లవర్స్ అయితే ఉన్నాయి, అవి అయితే తీసుకున్నాను. నెక్స్ట్ గులాబీ పూలు కూడా. ఇవైతే దండ వేయడానికి అండి అమ్మవారికి. మంచి కాస్ట్ ఉన్నాయండి పువ్వులు. ఇలా అయితే దండ తీసుకున్నాను, ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను, ఎయిటీ రూపీస్ పడింది. ఇదిగోండి ఈ దండ అయ్యి నెక్స్ట్ ఏమో ఇంక కొద్దిగా అయితే అయ్యింది. దాన్ని ఏమో వెనక్కి కట్టడానికి డెకరేషన్ కూడా పనికొస్తాయి. ఇవన్నీ కూడా అమ్మ వాళ్ళ ఊర్లోనండి. ఫ్లవర్స్ అన్నీ కూడా భలే ఉన్నాయి కదా. అక్కడి నుంచి అయితే కొన్ని మాల కట్టేసి మా చెల్లి అయితే తీసుకొచ్చింది. ఇవన్నీ మందారం పూలు, నెక్స్ట్ ఏమో గులాబీ పూలు, గన్నేరు పూలు, మొత్తం అన్నీనండి. ఒక ఐదారు రకాలైతే ఫ్లవర్స్ అయితే తీసుకురమ్మన్నాను. నేనేమో చామంతి గులాబీలు అవి కొన్నాను కదా. ఈ ఫ్లవర్స్ మొత్తం అయితే చాలా అంటే చాలా ఫ్లవర్స్ అయిపోతాయి. నందివర్ధనం ఫ్లవర్స్ కూడా ఉన్నాయి ఇందులో. ఫ్లవర్స్ భలే ఉన్నాయి కదండి, నాకైతే చాలా నచ్చినాయి. మంచి కలర్ఫుల్గా ఉన్నాయి. వైట్ మందారం అండి, శంఖం పూలు మందారం, అది పింక్ కలర్ మందారము. ఇవైతే గన్నేరు పూలు అంటారు వీటిని. నెక్స్ట్ ఏమో నైట్ అయితే శనగలు నానబెట్టేసుకున్నాను కదా, ఉడికించేసుకున్నాను. కొద్దిగా అయితే మామూలుగా మూల పెట్టడానికి తీసేసుకుని ప్రసాదానికి అయితే శనగలు ఉడికించేసుకున్నాను. నెక్స్ట్ పప్పు కూడా శనగపప్పు నానబెట్టాను కదా, దాన్ని కూడా ఉడికించేసుకుని ఇవన్నీ పూర్ణాలు అయితే రెడీ చేసుకున్నాను, పూర్ణం బూరెలు అయితే వండడానికి. నెక్స్ట్ మొత్తం అంతా అవన్నీ రెడీ చేసుకుని గారెల పిండి, పులిహోర అవన్నీ రెడీ చేసుకుని పరమాన్నం కూడా ప్రసాదాలన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ అమ్మవారి పీఠకం పెట్టడానికి ఇలా ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. భీమవరం ఉన్నప్పుడైతే మా చెల్లి నేను ఇద్దరు కలిపి చేసుకునేవాళ్ళం. పూజ ఇద్దరిది అయినా వర్క్ అంతా కూడా ఇద్దరం చేసుకునేవాళ్ళము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్కదాన్నే చేసుకోవాలంటే అసలు బాగా అనిపించలేదు. అక్కడ మా చెల్లి కూడా ఒక్కతే అయిపోయింది. ఇక్కడ పక్కన ఎవరు కూడా చేసుకునే వాళ్ళు లేక, సో ఇక్కడికి వచ్చేసి ఇద్దరం కలిపి చేసుకుందాం పూజ అంటే భీమవరం నుంచి అయితే మా చెల్లి వచ్చిందండి. అసలు పిల్లలకు కూడా నాలుగు రోజులు సెలవు వచ్చింది కదా. నెక్స్ట్ ఏమో మండే రాఖీ పండుగ కూడా ఉంది, అందుకనే రమ్మన్నాను, వచ్చింది. మా చెల్లి నేనైతే కలిపి పూజ అయితే చేసుకున్నామండి. అమ్మవారికి పీఠకం పెట్టడానికి అయితే అమ్మవారిని కలసమది పెట్టడానికి ఇలా ముగ్గు అయితే వేసుకున్నాను. దీనికి పేర్లు అయితే పెట్టకండి, ఏదో కంగారు కంగారుగా అయితే చేసుకున్నాను. ఎంత కంగారుగా చేసినా టైం ఎంత అయిందనుకున్నారు పూజ అయ్యేసరికి ఐదు అయ్యిందండి. మొత్తం పూజ అంతా అయిపోయేసరికి అన్ని ఏర్పాట్లు చేసుకుని ఇంకా ఒకరికి నలుగురు సాయంగా చేసుకున్నాము. అయినా సరే అస్సలు టైము ఎలా అయితే అసలు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది, కానీ పని అయితే అవ్వలేదు. ఎంత పని చేసినా సరే ఏంటో తెలీదు, అలా ఐదు అయిపోయింది పూజ మొత్తం పూర్తయ్యేసరికి.
ఇక్కడ ఇదిగోండి, ఇది లాస్ట్ ఇయర్ తీసుకున్నాను నేను, టూ ఫిఫ్టీ ఎంత పడింది పీట అండి. ఈ పీట అయితే అమ్మవారిని పెట్టుకుంటే బాగుంటుంది కదా. లైట్గా అయితే బియ్యం వేసాను, దీని మీద అయితే కలసం పెట్టేసి అమ్మవారిని ఏర్పాటు చేస్తాను. కింద అరిటాకులు అవి వేసుకుని నెక్స్ట్ ఏమో అక్కడ కూడా చిన్న విగ్రహం అయితే ఉంది, లాస్ట్ ఇయర్ తీసుకున్నాను కదా నేను. ఆ విగ్రహం పెట్టుకుని అక్కడ గణపతిని కూడా పెట్టుకుని పూజ అయితే చేసుకుంటానండి. ఇదిగోండి ఇలా అయితే రెడీ చేసుకున్నాను. మొన్న మీకు షార్ట్ వీడియోలో చూపించాను కదా, నెక్లెస్ అయితే తీసుకున్నాను సెట్, అది పెట్టాను. మా చెల్లిదైతే హారం పెట్టాను. ఇదిగోండి బంతిపూల దండ బాగుంది కదా. నెక్స్ట్ ఏమో గన్నేరు పూలు అనేది పైన వేసింది కదండి పింక్, కింద అయితే మందారం పూలు అన్నిటితోనూ కూడా అలంకరించాను. అమ్మవారి మొహం కొనడం మర్చిపోయానండి. సో పసుపుతో అయితే కొబ్బరికాయకి అలా చేసి కళ్ళు అవి పెట్టేసి జస్ట్ అలా పెట్టానండి. నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. అమ్మవారి అలంకరణ అమ్మవారి అలంకరణ అనేది ఎలా ఉందో కామెంట్ చేయండి. బంగారం పెట్టేంత స్తోమత లేకపోయినా బంగారం లాంటి పువ్వులు అయితే పెట్టుకుని చక్కగా మనస్ఫూర్తిగా హ్యాపీగా అయితే పూజ అయితే ఇద్దరం బాగా చేసుకున్నామండి. నాకు చాలా అంటే చాలా నచ్చింది. అసలు అన్ని ఫ్లవర్స్ పెట్టుకుని చేసుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుందండి. ఇక్కడ ఫ్లవర్స్ కానీ పత్రిక కానీ అన్నీ బాగా దొరుకుతాయండి. సో నచ్చిన ఫ్లవర్స్ తెచ్చుకుని పెట్టుకోవడమే. ఇంకా కావాలంటే ఇంకా ఫ్లవర్స్ వస్తాయి. కానీ ఇలా అయితే బాగా కుదిరింది కదా. ఇదిగోండి గారెలు, బూరెలు, నెక్స్ట్ పులిహోర, పరమాన్నము, సలివిడి వడపప్పు, శనగలండి. తర్వాత అమ్మవారికి మామూలుగా పచ్చి శనగలు నానబెట్టి పెడతాం కదా అవి. నెక్స్ట్ ఏమో కుడుములండి, కుడుముల్లో చేస్తారు మాకు, అమ్మ అమ్మ చేసి పంపించింది అవి అయితే. అవన్నీ పెట్టుకుని చక్కగా పూజ అయితే మళ్ళీ చాలాసేపు అయితే చేసామండి. ఇంచుమించు మూడున్నరకి ఎప్పుడు మొదలు పెడితే ఐదు అయ్యింది మొత్తం పూజ అంతా అయ్యేసరికి. పూజ కోసమని చేసినంతసేపు, ఏర్పాట్లు చేసినంతసేపు అస్సలు రాలేదండి పిల్లలు. ఇలా పూజ చేసుకుందామని కూర్చున్నామా, మా చెల్లిగారి పాప అయితే వస్తుంది హన్సి. నేను కూడా వెలిగించుకుంటాను వెలిగించుకుంటాను అంటే ఎగిలించుకుంటాను అంటుంది, అగరత్తులు వెలిగిస్తాను అని చెప్పేసి. నా పక్కనైతే మా చిన్నోడు కూర్చున్నాడు. అసలు వీడియో తీసుకుంటాకే వీలుగా లేదు, ఏదో అలా తీయమని చెప్పాను మా చెల్లిని, మా పిన్నిగారు అమ్మాయిని. సో వీడియో కొద్ది కొద్దిగా అసలు నేనైతే క్యాప్చర్ అవ్వలేదండి, సైడ్గా అయిపోయింది. చూసారు కదా, ఇదిగోండి అలంకరణ అయితే ఇలా ఉంది. ఇంక వెనకాల చిందరవందరగా ఉన్నదన్నది అసలు ఏం పట్టించుకోకండి, ఎందుకంటే అన్ని సామాన్లు తీసి అవసరమైన వస్తువులన్నీ ఇంకెక్కడో అక్కడే వదిలేసాను. మొత్తం పూజ అంతా అయిపోయిన తర్వాత సాయంత్రం అయితే అన్నీ సర్ది పెట్టుకోవాలి. ఇంకా పూజ చేసుకుంటాక ఏర్పాట్లు చేసుకుంటాం ఎంత ఎత్తు అస్సలు, మళ్ళీ దాన్ని అంతా నీట్గా అన్నీ సర్ది పెట్టుకోవాలి తర్వాత. అది కూడా చాలా పెద్ద పని. ఇదైతే పూజ చేసేసుకున్నాం మా చెల్లి నేను కూడా.
र नो र नो रे रे ना ना आ री ना रे नो पिया को मना मानत नाही रे पिया को मना मानत।
సో ఇలా చేసుకున్నామండి పూజ మాకు తెలిసిన విధానంలో. ఏదో ఏదన్నా తప్పుగా చేస్తుంటే కనుక కామెంట్స్ అయితే బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. ఉంటానండి, బాయ్.